నెల్లూరు ప్రగతి నగర్ ఏ బ్లాక్ నందు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాల సుధాకర్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు తన నివాసం వద్ద అత్యంత వైభవంగా వారి కుటుంబ సభ్యులు మరియు అల్లుళ్ళు, కూతుళ్ళు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా ముందస్తు సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించి పేదలకు దుప్పట్లు, చీరలు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
2000 నుంచి 2005 దాకా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అందరికీ తెలుసు, మన పత్రికా విలేకరులు కానీ, మన అందరూ ప్రింట్ మీడియాకి కానీ, మా ఫోటోగ్రాఫర్లు కానీ అందరికీ తెలుసు నా విషయం. అలాంటి దేవుడు నాకు నిజంగా గొప్ప మనసు ఇచ్చాడు, మంచి మార్గం. మాకు డబ్బుండి చేయటం కాదు ఇది, డబ్బు లేకుండా నా అల్లుళ్ళు, మా కుమార్తెలు అందరూ కలిసి మేమంతా ప్రతిసారి నేను చేసేవాడిని. ఈసారి మా అల్లుళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేశారు. ముందుగా మా డివిజనల్ కమాండర్ గారు జోసఫ్ గారికి, సుశీలమ్మ గారికి, మా కోర్ సెంట్రల్ కోర్ ఆఫీసరు అమ్మగారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఏడాది ఈ కార్యక్రమం చేస్తూనే ఉంటాం. దేవుడు మాకు ఒక వెలుగు ఇచ్చాడు. క్యాండిల్స్ అంటే వెలుగు. వెలుగు ఈ ప్రపంచాలన్న దేశాల్లో కూడా వెలుగును ప్రసాదించాడు దేవుడు. దేవుడైన యేసు క్రీస్తుకి మనసారా మాకు ఆశీర్వాదాలు ఇచ్చి మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. క్రిస్మస్ అందరికీ, క్రిస్మస్ నెల్లూరు టౌను, నెల్లూరు జిల్లా క్రిస్మస్ సోదరులందరికీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు రేపు 25వ తేదీ. ప్రత్యేకంగా వాళ్ళకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తలారి బాల సుధాకర్ గారు మాజీ కార్పొరేటర్ గారి కుటుంబం దగ్గర క్రిస్మస్ వేడుకలను ఘనముగా జరుపుకొని ఉన్నాం.
అందరూ.
తదుపరి క్రిస్మస్ను పురస్కరించుకుని అనేక మంది స్త్రీ పురుషులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేయటం జరిగింది. ఈ ప్రేమ విందును కూడా తలారి బాలసుధాకర్ గారు ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలందరూ నూతన సంవత్సరపు దీవెనలు, క్రిస్మస్ సంతోషము సమృద్ధిగా పొందుకోవాలని, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, సమాధానాలు, శాంతితో వారు జీవించాలని దేవుని సేవకునిగా, రక్షణ సైన్య మండల నాయకులుగా నా యొక్క ప్రార్థన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ అందరికీ 2025వ సంవత్సరపు క్రిస్మస్ దీవెనలు, సంతోషం, సమాధానం మీ కుటుంబాలకు మెండుగా కలగాలని నా ప్రార్థన.